దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. సమయించిన దేవాదేవునికి వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ ఆత్మీయులుగా ఆత్మానుసారులుగా జీవించాలని, ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా బహు బలంగా ఉండాలని మీకోసం అనుదినం ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయండి. అలాగే ఈ లోకంలో ధనవంతులు కావడం కాదు, కానీ పరలోక రాజ్యంలో మనం అనేక ఆత్మల పట్ల భారం కలిగి మనం జీవించాలని నా ఆశ. ఎందుకంటే మనం ఎన్ని రోజులు ఉంటాం ఈ లోకంలో తెలియదు, కానీ దేవుడు ఒక దినాన నువ్వు ఎన్ని ఆత్మలు సంపాదించావు అని అడుగుతాడు. నువ్వు సమాధానం చెప్పడానికి అవకాశం కలుగజేసుకోకుండా నేను ఇన్ని ఆత్మలు సంపాదించానని దేవుడికి నువ్వు భాగ్యవంతుడిగా దేవుని దృష్టికి కనబడితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. అటువంటి వారిగా ప్రతి ఒక్కరు జీవించాలని, ఆయన కోసమే జీవించాలని మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ లోకంలో మేము ఏమి సంపాదించినా నాయన మాతో రాదు కానీ నాయన, మీ సన్నిధిలో నాయన అయ్యా ఒక్క ఆత్మ సంపాదిస్తే మీరు ఎంతగానో సంతోషిస్తారో, ఆనందిస్తారో. అటువంటి వారుగా ప్రతి ఒక్కరు జీవించేలాగా భారం కలిగి, బాధ్యత కలిగి ప్రతి ఒక్కరూ మీ సన్నిధిలో జీవించే ధన్యతను, భాగ్యాన్ని దయచేసి వాక్యం ద్వారా అనేక విషయాలు నాతో మాతో మాట్లాడి మాకు కావలసిన వర్తమానాన్ని అనుగ్రహించి మీరు మాకు తోడుగా నడిపించి మీరే అధ్యక్ష వహించి మీరే ఘనత తెచ్చుకోమని స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా మా స్తుతి సింహాసనంపై ఆసీనుడమని ఏలమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియా యేసు రాజునే చూచిన చాలు. ప్రియా యేసు రాజునునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. ప్రియా యేసు రాజునునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, భక్తుల గుంపులో హర్షించిన చాలు, భక్తుల గుంపులో హర్షించిన చాలు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. యేసుని రక్తమందు కడుగబడి, వాక్యము చే నిత్యం భద్రపరచబడి, యేసుని రక్తమందు కడుగబడి, వాక్యము చే నిత్యం భద్రపరచబడి, నిష్కలంక పరిశుద్ధులతో పోదును నేను, నిష్కలంక పరిశుద్ధులతో పోదును నేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. దూతలు వీణలను మీటునప్పుడు, గంభీర జయధ్వనులు రోగునప్పుడు, దూతాలు వీణలను మీటునప్పుడు, గంభీర జయధ్వనులు రోగునప్పుడు, హల్లెలూయ పాటలు పాడుచుండా, హల్లెలూయ పాటలు పాడుచుండా, ప్రియా యేసుతో నేను ఉల్లాసింతున్, ప్రియా యేసుతో నేను ఉల్లాసింతున్. ప్రియా యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. ముండ్ల మకుటంబైన తలను చూసి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతున్. ముండ్ల మకుటంబైన తలను చూసి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతున్. కొరడాలతో కొట్టబడిన వీపును చూసి, కొరడాలతో కొట్టబడిన వీపును చూసి, ప్రతి ఒక్క గాయమును ముద్దాడేదన్, ప్రతి ఒక్క గాయమును ముద్దాడేదన్. ప్రియా యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. ప్రియా యేసురాజును నే చూచిన చాలు, మహిమతో నేనాయనతో నుంటే చాలు. హృదయము స్తుతులతో నింపబడే, నా భాగ్యగృహమును స్మరించుచుంటే, హృదయము స్తుతులతో నింపబడే, నా భాగ్యగృహమును స్మరించుచుంటే. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. వర్ణింప నా నాలుక చాలదయ్యా, వర్ణింప నా నాలుక చాలదయ్యా. ప్రియా యేసురాజును చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. ఆహాయా బోరా ఎప్పుడు ధ్వనించును, ఆహా నాయాశ ఎప్పుడు తీరుతుందో, ఆహాయా బోరా ఎప్పుడు ధ్వనించును, ఆహా నాయాశ ఎప్పుడు తీరుతుందో. తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, ఆశతో వేచి ఉండే నా హృదయము, ఆశతో వేచి ఉండే నా హృదయం. ప్రియా యేసురాజును చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్షగృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, స్తోత్రాలు నాయన. మనం స్తుతించే నాలుక మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు నాయన. వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన గ్రంథము ప్రసంగి 7వ అధ్యాయం ప్రసంగి 7వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు చదువుకుందాం. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు. సుగంధ తైలము కంటే మంచి పేరు. మంచి అంటే కేవలం సమాజంలో మంచి పలుకుబడి మాత్రమే కాదు, అది ప్రవర్తనలో నిజమైన మంచితనం. సంఘంలో పరపతి కోసం పాకులాడే వారి కంటే ఇలాంటి వారి ప్రభావం ఇతరులపై ఎక్కువగా ఉంటుంది. మరణదినం. దేవునిలో విశ్వాసికి పుట్టిన దినము కంటే మరణదినమే మేలు. ఎందుకంటే అది ఎంతో ఉన్నతమైన జీవితానికి ఆరంభం.
అలా రెండో వచనం, విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణం అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దాన్ని మనస్సున పెట్టుదురు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ఏలయనగా ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరచును, జ్ఞానుల మనస్సు ప్రలాపించు వారి ఇంటి మీద నుండును. అయితే బుద్ధిహీనుల తలంపు సంతోషించు వారి మధ్య నుండును. బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు. ఏలయనగా బాణ క్రింద చిటపటయను చినుకుల మంట ఎట్టిదో భక్తిహీనుల నవ్వు అట్టిదే, ఇదియు వ్యర్థము అని ఎవరో రాస్తున్నారు. ఇది సొలొమోను ప్రసంగి గ్రంథాన్ని రాశాడు. ఆ ప్రసంగి గ్రంథంలో ఉన్న మాటలు మన హృదయంలో చేర్చుకుంటే మనం దీవించబడతాం. నవ్వుట కంటే దుఃఖపడటం మేలు. జ్ఞానయుక్తమైన హెచ్చరిక ద్వారా కలిగే విచారం వేదనలను చపల చిత్తులైన మూర్ఖులు నవ్వే నవ్వును సొలొమోను పోలుస్తున్నాడు. గద్దింపుకు లోనైన వాటికి విచారం కలుగుతుంది, కానీ ఆ విచారం పశ్చాత్తాపాన్ని కలుగజేస్తుంది. జీవితంలో వాస్తవమైన అంశాలను ఇప్పుడు వారు ఎదుర్కోవాల్సి వచ్చింది కనుక అలాంటి విచారం నవ్వుట కంటే మంచి సమయాల కంటే శ్రేష్టమైనది. నవ్వుల కంటే మంచి సమయాల కంటే శ్రేష్టమైనది విచారం, అలాంటి విచారం. అలాగే 8వ వచనం నుంచి 14 వచనం, కార్యారంభం కంటే కార్యాంతము మేలు. అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఆత్రపడి కోపపడవద్దు. భక్తిహీనుల అంతరింద్రియము లందు కోపము సుఖనివాసము చేయును. ఈ దినముల కంటే మునుపటి దినముల ఎలా క్షేమకరములు అని అడగవద్దు. ఈ ప్రశ్న వేయుట జ్ఞానయుక్తము కాదు. జ్ఞానము స్వాస్థ్యమంతా ఉపయోగము. సూర్యుని క్రింద బ్రతుకువారికి అది లాభకరము. జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము. అయితే జ్ఞానము దాన్ని పొందిన వారి ప్రాణమును రక్షించును. ఇదే జ్ఞానం వలన కలుగు లాభము. దేవుని క్రియలను ధ్యానించుము. ఆయన వంకరగా చేసిన దాన్ని ఎవడో చక్కపరచును.
సుఖదినము నందు సుఖముగా ఉండుము, ఆపద్దినమందు యోచించుము. తాము చనిపోయిన తర్వాత జరుగు దాన్ని నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు. దేవుని క్రియలను ధ్యానించుము. దేవుడిచ్చిన గమ్యాల వైపు పట్టుదలగా సాగి దేవుడు అనుగ్రహించే దారి కఠినంగా ఉన్నా సవ్యంగా ఉన్నా సరే దానిలోనే ముందుకు సాగాలని సొలొమోను ప్రోత్సహిస్తున్నాడు. దేవుడు మనలో కార్యం చేస్తున్నాడని గుర్తించడం వల్ల సమృద్ధిలో మనం ఆనందించగలం. అలాగే కష్టాలు కలిగినప్పుడు దేవునిపై ఎలా ఆధారపడాలో నేర్చుకోగలం. కలిమిలో ఉన్నా లేమిలో ఉన్నా పౌలు వలె తృప్తిగా ఉండటం మనం నేర్చుకోవాలి. అలాగే 16వ వచనం, అధికముగా నీతిమంతుడివై ఉండకుము, అధికముగా జ్ఞానివి కాకుము, నిన్ను నీవేళ నాశనం చేసుకొందువు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. తమ రక్షణ కొరకు తాము చేసే మంచి పనులకై ఆధారపడేవారు మేము జ్ఞానులు అని విర్రవీగేవారు నాశనమవుతారు. మన హృదయాల్లో పునఃసృష్టి జరగాలంటే దేవుని నుండి నిజమైన నీతి మనకి కావాలి. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలంటే పరిశుద్ధాత్మ నుండి నిజమైన జ్ఞానం మనకి కావాలి. అలాగే సామెతల గ్రంథము 22వ అధ్యాయం 1వ వచనం చూసుకున్నట్లయితే, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోర దగినది. అంటే గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయ. అంటే ఐశ్వర్యం కంటే మంచి పేరు అంటే ఇతరులకి మనం ఎప్పుడైతే సహాయం చేసేవారుగా ఉంటామో అది మంచి పేరు వస్తుంది. ఐశ్వర్యం ఉన్న మంచి పేరు రాదు. నీకు కలిగింది ధనమైన వాక్యమైనా నీకు కలిగింది నువ్వు పంచిపెట్టు, నువ్వు ఐశ్వర్యవంతుడు అవుతావు అని దేవుడు వాక్యం తెలియజేస్తున్నది. వెండి బంగారముల కంటే దయ, మన చుట్టూ ఉన్న వాళ్ళకి తాగుళ్ళు, వ్యభిచారంలో, అనేక వ్యసనాల్లో చెడిపోతున్న వారికి దేవుని మాటలు ప్రకటించు. అదే దయ. అందుకనే మనం ఈ లోకంలో ధనవంతులు కాకపోయినా దేవుని సన్నిధిలో ధనవంతులు కావాలని నువ్వు ప్రయాసపడు అని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అలాగే 2 కొరింథీయుల పత్రిక 7వ అధ్యాయం 10వ వచనం, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగా చేయును. అంటే పౌలు ఇక్కడ రెండు రకాల దుఃఖాలను వర్ణిస్తున్నాడు. ఒకటి, పశ్చాత్తాపానికంటే హృదయ పరివర్తనకు, పాపం నుండి మళ్ళుకుని దేవుని తట్టు తిరగడానికి దారితీసి యథార్థమైన దుఃఖం. ఇలాంటి పరితాపం రక్షణకు దారితీస్తుంది. పౌలు దృష్టిలో పాపం విషయంలో పశ్చాత్తాపం, క్రీస్తులో విశ్వాసం, ఇవి రెండు మానవ పరంగా రక్షణ మార్గాలు. రెండు, దీనికి భిన్నంగా పశ్చాత్తాపం లేని వారు తమ పాపానికి ప్రతిఫలం ఎదురైనప్పుడు మాత్రమే దుఃఖిస్తారు. అలాంటి దుఃఖం శాశ్వత మరణాన్ని, తీర్పును తెస్తుంది అని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. అలాగే 2 కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1 నుంచి 10 వచనాలు మనం చూసుకున్నట్లయితే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసం శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనది అయిన నివాసం పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారముగా కనబడుదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చి మన నివాసము దీనిపైన ధరించుకొనని అపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాము. ఈ గుడారంలో నుండి మనము భారం మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేయవలనని కాదు గాని మత్స్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసమును దీనిపైన ధరించుకొని కోరుచున్నాము. దీని నిమిత్తం మనం సిద్ధపరిచిన వాడు దేవుడే. మరియు ఆయన తన ఆత్మను సంచకరువును మన కనుగ్రహించి ఉన్నాడు. వెలిచూపు వలన కాక విశ్వాసం వలన నడుచుకొనిచున్నాము. గనుక ఈ దేహంలో నివసించున్నంత కాలము ప్రభువునకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
కావున దేహమందున్నను దేహం విడిచినను ఆయనకిష్టలమై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయను. భూమి మీద మన గుడారం. పౌలు ఇక్కడ షరతు ధాతువు వాడుతున్నాడు. ఒకవేళ ఈ భూనివాసం శిథిలమైపోతే క్రీస్తు త్వరలో రానున్నాడు అతనికి తెలుసు గనుక అదే జరిగితే అతడు అసలు మరణమే పొందడు అని అతని దేహం కనురెప్పపాటులో మార్పు చెందుతుంది. ఈనాడు ప్రతి విశ్వాసలోనూ ఈ ద్వంద్వ సంభావ్యత అంటే మరణమా రూపాంతరమా అనేది ఉంది. క్రీస్తు తన రెండవ రాకడ దినం కానీ సమయం కానీ వెల్లడించలేదు కాబట్టి ఈ సంభవం జరిగే అవకాశం ఉంది. పవిత్ర జీవనానికి ఇది శక్తివంతమైన ప్రేరణ. దేవుడు అనేక విషయాలు ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అలాగే భూమి మీద మన గుడారమైన నివాసం ఒకటి. భూమి మీద మన గుడారము అనే మాట విశ్వాస యొక్క భౌతిక దేహాన్ని కానీ అతని ఇహలోక జీవితాన్ని కానీ సూచిస్తుండా వచ్చు. రెండు, చేతి పని కాక దేవునిచే కట్టబడినదియు నిత్యమైనది అనేది విశ్వాసికి పరలోకంలో తన పునరుద్ధాన దేహానికి ఎదురు చూస్తున్న సమయంలో ఇవ్వబడే తాత్కాలిక దేహాన్ని సూచిస్తుండవచ్చు. లేక ఈ మాటకు పరలోక నివాసములోని పర్యావరణం అనే అర్థం ఉండవచ్చు. ప్రభువునొద్ద నివసించుటకు మనం దేవుని సన్నిధిలో నివసించాలని ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అందుకనే ఆయన సన్నిధిలో మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఈ సమయంలో నాయన మీ సన్నిధిలో ఇంతవరకు నాయన ఈ గుడారం గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయ కోరదగినదని వాక్యం చెప్పి ఉన్నాను నాయన. ఆ వాక్యాన్ని తాలూకా జీవితాన్ని మేము జీవించే ధన్యతను భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అయిన సన్నిధి సహవాసం యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎంతమంది అయితే వాక్యాన్ని వింటున్నారో వాళ్ళకి ఆయన రాకడ పర్యాంతం ఆయన ప్రతి ఒక్కరిని ఆయన గుడారంలో సంరక్షించును గాక. ఆమేన్.